ఓం నమః శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేస్తున్నా. సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల వారి సంవాదం గురించి మనం 7 ఎపిసోడ్స్ వరకు తెలుసుకున్నాం. ఈరోజు 8వ పార్ట్ కూడా తెలుసుకొని దీని తాలూకా వివరణ కూడా తెలుసుకుందామా? శుద్ధియు అసవదోష విబద్ధ విముక్తమును కుంభపాత్ర ప్రతిష్ట ఆదేవి త్రిపుర సుందరి ఉద్దను గాయత్రి ఉంచియు ప్రకృతి గొనుటయున్. శుద్ధి సంస్కారము అసవశాప విమోచన మంత్రములతో ఆహార పదార్థములు శుద్ధి చేయుట, కుంభ ప్రతిష్ఠా మంత్రము, త్రిపుర సుందరి గాయత్రి మంత్రము మరియు నివేదన క్రమమును పరిశేచన తర్పణ విధి గురుమండల దేహ శోధన గుణ భైరవులన్ స్థిరపరచి అర్చలిడుటయు గురు మొదలుగా అసవంబుగొనుటయు మరియున్. అలా నివేదన చేసిన పదార్థములను కొంత తీసి ఆవరణ దేవతలకు పంచపూజలు నివేదన తర్పణ విధులు చేయు విధానము మరియు గురుమండలము శోధించుటగాను భైరవుని స్థిరపరుచుటకు అర్చన చేయుట, అటు పిమ్మట అక్కడ నివేదన చేసిన సమస్త పదార్థములను సమస్త జనులు సమానముగా భుజించుట. ఆపై తాంబూలంబును ఏపుగా నీరాజంబునిచ్చి యదీషున్లోపింపకనుతి చేయుట, ఆ పగిదిని పార్వతీ స్తవాహ్లాదమును. ఆ తరువాత తాంబూలం మంగళహారతిని ఇచ్చి పూజా కార్యక్రమములందు జరిగిన లోపములను సరిదిద్దుమని ఆ విశ్వేశ్వరుణ్ణి ప్రార్థించుట మరియు పార్వతీదేవి ప్రార్థన చేయుట. అలా 52 ప్రధాన ఉపచారములతో కూడిన 3వ అధ్యాయమున ఉత్తర భాగమునందు తెలియజేసి తిని. గురువుల జన్మస్థానము, గురుసేవకు లక్షణంబు, గురుసేవ ఫలం, గురుహృదయ కరాంగముల వరకును న్యాసములు వారి పూజల్. గురువులను 12 రకములుగా సేవించి తరించు సేవకులకు ఉండవలసిన లక్షణం మరియు గురుసేవ వలన కలుగు ఫలితము, గురు హృదయం కరన్యాస అంగన్యాస పూర్వకముగా చేయు పూజా విధులు. అష్టోత్తర వింశతి శతమిష్టముగా నిడియువాటి వేద సహస్రం దృష్టాంతంబుగా నామమూలష్టదిశల్ నిండు నిండు గురుని అర్చన పడమిన్. 1128 నామములతో కూడిన సహస్రనామావళితో 8 దిక్కులు నిండి ఉన్న ఆ గురుదేవుని ఈ భూమి యందు పూజించు విధానము. ఇటులాయను కేతనములు పట్టుగతి నష్టాతరంబు భావింపబువిన్ జటిలంబు గలిగిన శతకమును స్ఫుటముగా యంత్రంబు పూజ సూటి చతుర్థం. సహస్రము అలాగే 108 నామములతో కూడిన శతకము భూమియందు జటిలమైన బాధలను తొలగించుట కొరకు ఏర్పరిచితిని. స్పష్టముగా యంత్రపూజ విధిని ఏర్పరిచిన విధి విధానమును చతుర్థ అధ్యాయమునందు ఉంచితిని. ఇదండి ఈనాటి స్వామివారికి సంబంధించిన సంవాదం. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. జై గురుదేవా.